గత వారం రోజులుగా అంతా ఒకే ప్రశ్న, ఏ ప్లేయర్ జట్టులోకి వస్తాడు, ఎవరు తప్పించుకుంటారు? ఇప్పుడు ఆ క్లారిటీ వచ్చింది. ఏషియా కప్ టీమ్ స్క్వాడ్ ప్రకటించింది. హైలైట్ ఏమిటంటే శుభ్మన్ గిల్ మళ్ళీ టీ20లోకి వచ్చాడు. కేవలం రావడమే కాదు, వైస్ కెప్టెన్ అయ్యాడు. కానీ షాకింగ్ పాయింట్ ఏమిటంటే ShreyasIyer కి టీమ్ లో స్థానం లేదు. యశస్వి జైస్వాల్ లాంటి హై పర్ఫార్మెన్స్ ప్లేయర్ కి కూడా చోటు ఇవ్వలేదు. బౌలింగ్ వైపు చూస్తే బుమ్రా, అర్షదీప్, VarunChakaravarthy వీళ్లకు టీంలో చోటు దక్కింది. వికెట్ కీపర్ గా SanjuSamson ఉన్నా కానీ ప్లేయింగ్ 11 లో ఆయనకి ఛాన్స్ ఉండదని అనిపిస్తుంది. ఎందుకంటే JiteshSharma first choice keeper గా ఫినిషర్ రోల్ లో ఆడతాడు. ఓపెనింగ్ గురించి పెద్ద డిబేట్ ఉండేది, కానీ చివరికి AbhishekSharma, Shubman Gill opener గా ఉంటారు. అభిషేక్ శర్మను తప్పించలేదు, ఎందుకంటే 199 స్ట్రైక్ రేట్, బౌలింగ్ ఆప్షన్ కూడా ఉంది. జైస్వాల్ స్టార్ట్ బెటర్ అయినా BCCI Gill పై ఇన్వెస్ట్ చేసింది, ఎందుకంటే భవిష్యత్తులో ఆల్ ఫార్మాట్ కెప్టెన్ గా గిల్ ను రెడీ చేస్తున్నారు. మరి మీరేమంటారు? జైస్వాల్, అయ్యర్, సామ్సన్ ఎవరికి జట్టులో చోటు ఉండాల్సిన అవకాశం ఉంది? మీ డ్రీమ్ ప్లేయింగ్ 11 ని కింద కమెంట్ చేయండి.